మహిళల వన్డే ప్రపంచ కప్ మ్యాచ్లు రసవత్తరంగా సాగుతున్నాయి. సొంతగడ్డపై టైటిల్ కల నెరవేర్చుకునే లక్ష్యంతో బరిలోకి దిగిన భారత మహిళల జట్టు వరుసగా రెండు విజయాలతో అద్దరగొట్టింది. తొలి మ్యాచ్లో శ్రీలంకను, తర్వాతి మ్యాచ్లో పాకిస్తాన్ను చిత్తు చేసింది. ఇప్పుడు హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన భారత్ గురువారం సౌత్ ఆఫ్రికా మహిళల జట్టుతో తలపడుతుంది. విశాఖ వైఎస్ఆర్ ఏసీఏ వీడీసీఏ స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరుగుతుంది. ప్రస్తుత ఫామ్, గత రికార్డుల పరంగా భారత జట్టునే ఫేవరెట్గా చెప్పవచ్చు. అయితే స్టార్ బ్యాటర్లు స్మృతి మంధాన, కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ పూర్తి ఫామ్ అందుకోలేదు. సౌత్ ఆఫ్రికాపై వీరిద్దరూ తమ స్థాయికి తగిన ప్రదర్శన చేస్తే భారత్కు భారీ స్కోర్ ఖాయం. టాప్ ఆర్డర్లో హార్లిన్ డియోల్ నిలకడగా రాణిస్తోంది. ప్రతీకా రావల్, దీప్తి శర్మ, రిషా ఘోష్ కూడా ఫామ్లో ఉండడం కలిసొచ్చే అంశం. అటు బౌలింగ్లో క్రాంతి రాణా అదరగొడుతోంది. ఈ ఏడాదే అంతర్జాతీయ అరంగేట్రం చేసిన క్రాంతి గత రెండు మ్యాచ్ల్లోనూ కీలక వికెట్లు పడగొట్టింది. అలాగే స్నేహ రాణా, దీప్తి శర్మ కూడా తన మ్యాజిక్ చూపిస్తున్నారు. పాక్పై విజయంలో ఈ ముగ్గురే కీలక పాత్ర పోషించారు. సీనియర్ బౌలర్ రేణుకతో పాటు ఏపీ అమ్మాయి శ్రీచరణి కూడా రిథం అందుకుంటే భారత్కు మూడో విజయం పెద్ద కష్టం కాదు. మరోవైపు ఆడిన రెండు మ్యాచ్లలో ఒక విజయం, ఒక పరాజయంతో దక్షిణాఫ్రికా మహిళల జట్టు పాయింట్ల పట్టికలో ఐదో స్థానంలో కొనసాగుతోంది. తొలి మ్యాచ్లో ఇంగ్లాండ్పై కేవలం అరవై తొమ్మిది పరుగులకే కుప్పకూలి ఘోర పరాజయం చవిచూసిన తర్వాత న్యూజిలాండ్పై అద్భుతంగా పుంజుకుంది. బ్యాటింగ్లో బ్రిట్స్, కెప్టెన్ వాల్వార్ట్, మారిజాన్ కాప్ కీలకం కానున్నారు. బౌలింగ్లో కాప్, లాబా ఫామ్లో ఉన్నారు. హెడ్ టు హెడ్ రికార్డుల్లో సౌత్ ఆఫ్రికాపై భారత్దే పైచేయిగా ఉంది. ఇరు జట్లు ముప్పై మూడు మ్యాచ్లలో తలపడితే భారత్ ఇరవై మ్యాచ్లలో గెలవగా సౌత్ ఆఫ్రికా పన్నెండు మ్యాచ్లలో విజయం సాధించింది. ఒక మ్యాచ్లో ఫలితం తేలలేదు. ఇక మ్యాచ్కు ఆతిథ్యమిస్తున్న విశాఖ పిచ్ బ్యాటర్లకు అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. సహజంగానే విశాఖలో బ్యాటర్లు పండగ చేసుకుంటారు. ఇప్పుడు మహిళల ప్రపంచ కప్ కోసం కూడా పూర్తి ఫ్లాట్ వికెట్ ని రూపొందించినట్లు తెలుస్తోంది. దీంతో టాస్ గెలిచిన జట్టు చేసింగ్కే మొగ్గు చూపవచ్చు.